అరే వాడు వాడేనా అవునా అరే పట్టుకోడు తెలుసు కదా పోతావునా నేను మీకు భయపడి పారిపోలేదురా అక్కడ జనాలకు డిస్టర్బెన్స్ కానీ పరిగెత్తా అయినా మీ ఎమోషన్ చూస్తుంటే నన్ను ఏదో చంపేసేలాగే ఉన్నారా కానీ మీకు నాకు సంబంధం ఏంటిరా అసలు నన్ను ఎందుకు చంపాలనుకుంటున్నారా క్లారిటీ ఇవ్వండి రా క్లారిటీ మాకు కావాలరా కదా యాక్సిడెంట్ చేయించింది మీరా అసలు నన్ను చంపేందుకు పంపిరా బయ్ సరే అనా ఓ లేదంట ఈయనబ్బా ఎక్కడ సచ్చారు అందరు అరే అన్నా ఇలా వీకెండ్ కదా ఈ రాత్రి ఎవరు దొరకరు లపాకి కోసం చూస్తుంటే లాలీపాప్ దొరికింది ఆ వచ్చేది ఎట్లుండేదేమో కానీ ఇది మాత్రం మస్తుందనా ఆగు కత్తి లాగా ఉన్నావే నేను మీరు అనుకున్నట్టు కాదు వస్తా వచ్చేసా అరే దొరికిపోయావు ఇప్పుడు ఎక్కడ వెళ్తావు డార్లింగ్ వద్దు తప్పు చేస్తున్నావు హే మర్యాదగా చెప్తున్నా పని అయ్యాక దాన్ని వదిలేస్తాను నువ్వు రుచుకొని రోడ్ల మీద తిరుగుతుంటే వాణ్ణి చంపామన్న భ్రమలో తిరుగుతున్నారు చెత్త నా కొడకల్లారా సిగ్గులేదురాడు కొడుకుని అనా వన్ మినిట్ నేను మీతో మాట్లాడాలన్నా ఆ తర్వాత మీ ఇష్టం రాయ్ మీ రామ్మడి నేను కావాలని చంపలేదన్నా అతనేదో తాగేసి నా ఫ్రెండ్ని రేపు చేయబోతుంటే అడ్డుపడ్డానంతే ఆ గొడవలో మీ బామ్మర్ చనిపోయిన విషయం కూడా మీ వాళ్ళు చెప్తే కానీ నాకు తెలియదు అలా జరుగుతుంది అనుకోలేదన్నా దయచేసి అర్థం చేసుకున్నాను క్షమించిందన్నా రాయ్ రే రాయ్ నీకెంత ధైర్యం ఉంటే నా బామ్మర్ తెలియదు చంపి నా ఇంటికి వచ్చి నన్ను క్షమించమని అడుగుతావ్రా ధైర్యం కదన్నా భయం బ్రతకాలన్న ఆశ నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చింది అన్న నేను కత్తి పట్టుకున్న స్ట్రీట్ రోడేన్ కాదు కాలు ఎగరేసుకుని తిరగడానికి స్ట్రీట్ ఓడెన్ కూడా కాదన్న నేను ఒక మామూలు కాలేజ్ స్టూడెంట్ అన్న అన్నా నేను చేసిన తప్పుగా నన్ను ఆల్రెడీ చంపేశారన్నా ఏదో నా అదృష్టం బాగు బయటపడ్డాను అది నీ అదృష్టం కాదురా ఈ నా కొడుకుల చేత తను ఏదేమైనా అది నా అదృష్టం కదన్నా రే ఏంట్రా అదృష్టం అదృష్టం అంటావు నిజంగా నువ్వు అదృష్టవంతుడు అయితే ఇప్పుడు ఇక్కడి నుంచి తప్పించుకో చూద్దాం నేను తప్పించుకోవడానికి రాలేదన్నా నా తప్పును ఒప్పుకోవడానికి వచ్చాను రే నువ్వు బలుపుతో మాట్లాడుతున్నావో భయంతో మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు కానీ చాలా కన్విన్సింగ్ గా మాట్లాడుతున్నావురా కన్విన్సింగ్ మాత్రం ఎలా మైఖేల్ వాడి తల ఎలా నరకను నువ్వు అదృష్టవంతుడివి కదా నీకు నెల రోజులు టైం ఇస్తున్నా ఈ ప్రపంచంలో ఎక్కడికైనా పారిపో పారిపో బతకడానికి ట్రై చెయ్యి గడువు దాటితే వదిలేస్తా దొరికితే నరికేస్తా పో చాలా థ్యాంక్స్ అన్నా కానీ నెల రోజుల్లో నువ్వు ఎప్పుడు చంపేస్తావని భయంతో నేనుంచి నేను పరిగెత్తి పరిగెత్తి ఏదో ఒక రోజు ఆ టెన్షన్లో నేనే పోతానన్నా నెల రోజులు వద్దన్నా వారం రోజులు పెట్టుకుందాం ప్లేస్మెంట్ వైజాగే ఈ వారం రోజులు ఫ్రెండ్స్తో ఆర్కే బీచ్లో మందు కొడతా జగదాంబ సెంటర్లో టీత్ అవుతా నీకు అందుబాటులో ఉంటానన్నా ఈ వారంలో నేను చంపే లేదా నన్ను వదిలే సరే పోరా సరే పోరా ఈ వారం రోజుల్లో నిన్ను చంపకపోతే వదిలేస్తా థ్యాంక్స్ అన్నా చంపేస్తానమ్మా సిగరెట్ తాగితే ఏమొస్తుంది ముందు పోగొస్తుంది తర్వాత తగ్గొస్తుంది ఎప్పుడో క్లైమాక్స్లో క్యాన్సల్ ట్రైస్తావా నువ్వు ఆల్రెడీ క్లైమాక్స్తో కదా ఏంటో అంత మాట భయపడుకు ఇవి పోతా ఏం రావాలి నువ్వు ఛాయ్తో వస్తావు ఈ ఫోటోలు నా మనిషి కనబడితే దీని ఎనుకున్న నంబర్కి ఫోన్ చేయి పదివేలు ఇస్తా అలాగే రే ఏమంటారు ఈ పంపరా ఆఫర్ అయితే మనకు వరకు ఎట్టుండే తల్లి మాలతి మాలతి తమ్ముడు చెప్పండి సార్ ఆ ఫోటోలో ఫోటోను ఫేస్బుక్ రివీల్ చేయమ్మా చచ్చిందిరా గొర్రే రిషి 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 వాళ్ళు రేపు పదివేలు డిస్చార్జ్ చేశారా నువ్వు ఏంటో అంత కూల్గా ఉన్నావు ఒక బోట్ వర్క్ వెళ్ళిపోయి నా లైఫ్ నుంచి నాకేం టెన్షన్ లేదు నీకు ఎందుకురా దక్కుచా మొన్న ఏదో అమ్మాయి అన్నావు ఏదో ప్రాబ్లం అన్నావు చెప్పు సాల్వ్ చేద్దాం నీ అబ్బా బాగా ఒళ్ళు బస్సు కూడా దాబా కానీ తందు రేట్ అని తాను అడిగిందంట ఈ సిచ్యువేషన్లో నాలో అవసరం అవసరమా ఎవర్రా అమ్మాయి నేను చెప్పను హే అమ్మాయి పేరు మాలతి వాళ్ళ అన్న పేరు భూపతి భూపతి ఎవరు అదే రా నీ వెళ్ళాను నీ పెళ్ళి నేను దగ్గర నుంచి చెప్పిస్తాను బాబా నన్ను నమ్ము ఏంటోరా బాబు అప్పుడప్పుడు నేను నమ్మాలనిపిస్తుందిరా నేను నువ్వు నమ్ముకుని ఎప్పుడు కానీ ఒకసారి అమ్మాయి ఫోన్ చేయి ఇప్పుడు ఏ కలర్ డ్రెస్ వేసుకుందో ఏం చేస్తుందో కనుక్కుని చెప్పు ఎందుకురా ఏ చెయ్యి బా స్పీకర్ ఆన్ చేయి లవ్ యూ రా నాన్న లవ్ యూ టూరా తల్లి డెప్త్ ఎక్కువైంది రే రే ముద్దు మ్యాటర్ లోకి ఏ కలర్ డ్రెస్ వేసుకున్నావు తల్లి ఎల్లో కలర్ నైటీ ఏం చేస్తున్నావు ఫేస్ ప్యాక్ వేసుకుంటున్నాను ఏంటో చెప్పు నాన్న నీకు మళ్ళీ చేసాను తల్లి లవ్ యూరా ఏడు సార్ చేసుకోరా షిప్ నుంచి రెండు రోజుల్లో అరే బ్యాలెన్స్ చూడు చెప్పానా ఏం పులి ఏం చేస్తావు రేయ్ నేను పులినని తెలుసు కూడా నాకు మిస్ ఇచ్చావా నువ్వు పులి అయితే నేను మాస్టర్ అంటారా ఆడిస్తాట కలర్ నటీలో మీ చెల్లెలు ఎంత అందంగా ఉంటారా ఫేస్ ప్యాక్ వేసుకుని ఫేస్ కనిపించకపోయినా మీ సిస్టర్ సూపర్ ఎవరు అన్నయ్య ఇంత చెప్పిన ఎర్రీ ఫ్లేవర్ లో ఎక్కడ ఉన్నా అంటే వెంటరా పది నిమిషాల్లో మీ చెల్లి తిగిలిపోతా మగ్గాడు పోతే ఆపుకో ఏమైందిరా రే కనీసం ఇప్పటిదాకా పార్క్ లో కలుసుకునే వారం రా నా బతుకు కలుగురు దిక్కులేదు రే రే డోమరీరా నువ్వే నా వర్రీ నీ మా పర్రీ అల్గో నమస్తే అన్న ఏంటన్నా చంపడానికి వచ్చారా ప్రభు ముందు ఎందుకన్నా అలా బయటికి వెళ్దాం మీకు మూడు రోజులు టైం ఇస్తున్నా జీవితంలో మిగిలిన కోరికలు ఏమన్నట్టు తీర్చుకో నాలుగో రోజు చస్తావు చాలా థ్యాంక్స్ అన్న పదండ్రా

సంకలేషస్తే అన్నా నేను చెప్పింది ఏంటి నువ్వు చేస్తుంది ఏంటి అనా అది చేద్దామని అడిగిపోతున్నామనా అంత లోపల జరిగి జరిగిందనా ఇది జరిగాడు ఇక్కడ ఉన్నాడా ఏం జరిగింది ఎవడున్నాడు ఆ స్టూడెంట్ నా కొడుకుని చంపం అంటే చంపకుండా ఏం పీకుతున్నారా సాయంత్రానికి జీప్ ట్రబుల్ ఇచ్చిందిరా రిపేర్ చేయించుకొని మీరు దాంట్లో వెళ్ళండి ఈ సంతలోనే ఉన్నాయి అన్నా చీప్ రెడీ ఏంటంటే బైక్ అన్నా మీ పని మీరు చూసుకోండి అట్టాకేనా హలో రిషికి మూడు రోజులు టైం ఇచ్చినావు కదా రెండు రోజులు ఉంది కదా మరి సాయంత్రం పోలి ఎట్లా దమ్ముతోనా దగ్గరరా హలో హలోరా చెప్ప బండి చావ్ రాయ్ అప్పడకుండా సరుకు తీసుకోవడం కదరా పేమెంట్ కూడా పంపాలి నేను తర్వాత ఫోన్ చేస్తాను